కదిరి మండలం కుమ్మరవాండ్లపల్లిలో ఉన్నటువంటి పెట్రోల్ బంకులో పనిచేస్తున్న బాబా ఫక్రుద్దీన్ అనే అబ్బాయి, పెట్రోల్ పంపింగ్ చేసే అబ్బాయి అయితే నిన్నటి దినం ఆయన డ్యూటీ పూర్తి చేసుకొని సాయంకాలం డబ్బులు యాజమాన్యానికి అప్పచెప్పే క్రమంలో ఇరవై నాలుగు వేల రూపాయలు తక్కువ ఉందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మేనేజరు, ఇతర సిబ్బంది ఆ పంపు బాయ్ని, ఆ బాబా ఫక్రుద్దీన్ని బట్టలు విప్పేసి స్తంభాన్ని కట్టేసి కొట్టడం అనేది చాలా హేయమైన చర్య. ఇది ఇట్లాంటి పునరావృతం కాకుండా పోలీసు వారు గట్టి చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఇది ఉత్తర రాష్ట్రాల సంస్కృతి. ఏ బీహార్ రాష్ట్రాల్లోనో అక్కడ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఏదైనా తప్పులో ఉప్పులో ఏదైనా జరిగితే వాళ్ళని వెంటనే చెట్లు కట్టేసి కొట్టడం, బట్టలు తీసి కొట్టడం అని ఒక సంస్కృతి ఉత్తర రాష్ట్రాల నుంచి ఇప్పుడు దిగుమతి అయిందని చెప్పి అనుమానం వస్తూ ఉంది. అంటే ఎందుకంటే ఏదైనా తప్పు జరిగి ఉంటే లేదా ఏదైనా పొరపాటు అతను పెట్రోల్ బంక్లో పనిచేసే అబ్బాయి చేసి ఉంటే దాన్ని ఆ ఆ పొరపాటును సరిదిద్దు సరిదిద్దడానికి లేదా అతను చేసిన తప్పుని తెలియజెప్పడానికి అనేక పద్ధతులు ఉన్నాయి. అది యాజమాన్యం పనిచేసే ఆ యాజమాన్యం దగ్గర పనిచేసే అబ్బాయే కాబట్టి అతనితో మాట్లాడి విచారించి ఆ రకంగా డబ్బులు తక్కువ రావడానికి కారణం ఏంటి, లేదా పొరపాటున ఎవరికైనా పెట్రోల్ పట్టి మర్చిపోవడం ఏమైనా జరిగిందా, లేదా ఇప్పుడంతా ఆన్లైన్ సిస్టమ్, ఏ గూగుల్ పే ఫోన్పే ద్వారా అంతా స్కాన్ చేసే సిస్టమ్, అట్లా ఏమన్నా ఆ స్కానింగ్ లేని పొరపాటు జరిగి వేరే వాళ్ళు ఎవరైనా పట్టుకుని ఆ డబ్బులు రాలేదా, ఇట్లాంటివన్నీ విచారించిన తర్వాత అప్పటికే అనుమానం ఉంటే అది పోలీసు ఫిర్యాదు చేయొచ్చు, లేదా అతని నుంచి ఆ డబ్బులు రికవర్ చేయొచ్చు. కానీ అట్లాంటివి ఏం పాటించకుండా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం చాలా కర్కశంగా, కనీసం మానవత్వం కూడా లేకుండా అతన్ని బట్టలు విప్పేసి స్తంభానికి కట్టి కొట్టడం అంటే ఇది చాలా హేయమైంది. అది పోలీ వాళ్ళ బంధువుల ద్వారా పోలీసులు తెచ్చుకొని పోలీసులు పోయి విడిపించాల్సి వచ్చింది. అంటే ఎంత కర్కశంగా, ఎంత దౌర్జన్యంగా యాజమాన్యం వ్యవహరించిందో అర్థమవుతా ఉంది. అందుకనే మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే యాదవ యాజమాన్యం పైన మామూలు కేసులు పెట్టి స్టేషన్ పిలిచి పంపించడం కాదు, ఇది మానవ హక్కుల ఉల్లంఘన, ఇది అది వేధించడం అవుతుంది అది అతన్ని. అందుకని వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. అట్లే ఆ బంకును సీజ్ చేయాలని కోరుతున్నాం. అట్లే అనేక బంకులు ఇప్పటికీ చాలా చోట్ల కదిరి చుట్టూ ఉన్నటువంటి పెట్రోల్ బంకులో పనిచేస్తున్న ఆ అబ్బాయిలకి, పనిచేస్తున్న వారికి అక్కడ వాళ్ళకి సరైన రక్షణ కూడా లేదు, కనీసం తాగడానికి నీళ్లు కూడా లేని పంప్ పెట్రోల్ బంకులు అనేక ఉన్నాయి. అంటే ఇట్లాంటి అందుకనే ప్రభుత్వం కూడా లేదా అధికారులు కూడా అవి ఇట్లాంటి దానిపైన పర్యవేక్షణ గట్టిగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ యాజమాన్యాల కంట్రోల్లో ఉంటాయి. ఈరోజు నిజంగా అబ్బాయి ఏమో తప్పు చేసి ఉంటే ఆ సీసీ ఫుటేజ్ ఎక్కడ చూసినా సీసీ కెమెరాలు పెట్టుకున్నారు, మరి దాంట్లోనే బయటపడుతుంది. అంటే ఇవేవి ఆలోచన చేయకుండా ఆ అబ్బాయిని కొట్టడం అనేది చాలా ఘోరమైంది. అందుకనే ఈ చర్యను మేము ఖండిస్తున్నాం. తక్షణమే పోలీసు కానీ అట్లే ప్రభుత్వం కానీ వెంటనే ఆ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి. కేసు కట్టి చేతులు దులుపుకోవడం కాదు, ఆ కేసు ఏదో రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఇట్లాంటి ఏమైనా చర్యలు పాల్పడకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తాము.